Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. కీర్తన గ్రంథం 5వ అధ్యాయము 3వ వచనము. ప్రతిరోజు ప్రాతకాలం నీ చేతులు పరలోకం వైపు చాపు. ప్రభు సుందర ముఖారవిందాన్ని వీక్షించు. నీ హృదయమనే పలకపై దాన్ని ముద్రించు. నేను ప్రార్థనను ఒక బాణంలా పైకి వదులుతాను. తర్వాత పైకి చూడడం ప్రారంభిస్తాను. ఉదయాన్నే నా ప్రార్థన ఆకాశ మహాకాశాలను చీల్చుకుంటూ పైకి దూసుకుని వెళ్ళాక రోజంతా నేను పైకి చూస్తూనే ఉంటాను అన్నారు డాక్టర్ చార్లెస్ స్టాన్ఫోర్డ్ గారు. ఊరంతా నిద్రపోతున్న నిశ్శబ్దపు వేకువజాముల్లో ప్రార్థించిన వాళ్ళు బైబిల్ గ్రంథంలో అనేకులున్నారు. ఆ దైవజనులందరూ అరుణోదయ వేళల్లో నిద్రలేచి ప్రభు పాదాల చెంత మోకరిల్లిన వాళ్లే. ప్రార్థన ద్వారా తమ జీవిత సమస్యలకు అద్భుతమైన పరిష్కారాలను కనుగొన్న వాళ్లే వాళ్ళంతా. రోజంతటికి కావాల్సిన శక్తిని, సహాయాన్ని ప్రాతకాల ప్రార్థనలు వాళ్లకు అందిస్తూ వచ్చాయి. ఇంకా తెల్లవారకు ముందే, ఇంకా చిమ్మ చీకటి కమ్ముకొని ఉండగానే తమ బాధ్యతలను భుజాన వేసుకునే ధైర్యాన్ని, నమ్మకాన్ని ప్రాతకాల ప్రార్థనలు వాళ్లకు అందిస్తూ వచ్చాయి. దేవుని సన్నిధిలో నిలిచేందుకు వేకువజామున బయలుదేరి వెళ్ళాడు అబ్రహాము. ఆదికాండం 19వ అధ్యాయం 27వ వచనము. యాకోబు వేకువజామున లేచి దేవుణ్ణి ఆరాధించాడు. ఆదికాండం 28వ అధ్యాయము 18వ వచనము. మోషే అరుణోదయ వేళల్లో లేచి దేవునికి బలిపీఠం కట్టాడు. నిర్గమకాండం 24వ అధ్యాయము 4వ వచనము. తెలుగు బైబిల్లో తెల్లవారినప్పుడు, ఉదయమందు అను అనువదించబడిన మాట ఇంగ్లీష్ బైబిల్లో వేకువ జామున అని వ్రాయబడింది. దేవుని సన్నిధికి వెళ్లేందుకు మోషే పెందలకాడ లేచి సీనాయి కొండ ఎక్కాడు. నిర్గమకాండం 34వ అధ్యాయము 4వ వచనము. హన్నా ఎల్కానాలు దేవుణ్ణి ఆరాధించేందుకు ఉదయమందు వేకిరమే నిద్ర లేచారు. 1 సమూయేలు గ్రంథం 1వ అధ్యాయం 19వ వచనము. యోబు అరుణోదయమున లేచి దేవునికి బలులు అర్పిస్తూ వచ్చాడు. యోబు గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనము. దావీదు తెల్లవారకు మునిపే వేకువనే లేచి దేవుని ప్రార్థిస్తూ వచ్చాడు. కీర్తన గ్రంథం 119వ అధ్యాయం 147వ వచనము. కీర్తన గ్రంథం 57వ అధ్యాయం 8వ వచనము. హిజ్కియా పెందలకాడ లేచి పట్టణపు అధికారులను సమకూర్చుకుని దేవుని మందిరానికి వెళ్ళాడు. 2 దినవృత్తాంతముల గ్రంథం 29వ అధ్యాయము 20వ వచనము.
దైవకుమారుడు పెందల కడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే ప్రార్థించేందుకు ఏకాంత ప్రదేశానికి వెళ్ళాడు. మార్కు సువార్త 1వ అధ్యాయము 35వ వచనము. ఎడారి ఓడ ఒంటె మోకరిల్లుతుంది తన యజమానుడి ముందు. తెలతెలవారుతుండగా బరువులు వీపుకెత్తుకుంటూ ఎడారి ఎండల్లో అలుపెరగక పరిగెడుతుంది రోజంతా. యజమానుడి అండ తనకుందన్న ధీరత్వపు ధీమాతో అరుణోదయం సృష్టికర్తను సందర్శించే అద్భుతమైన అవకాశం, అభయహస్తాన్ని ముద్దాడే మహాద్భుతమైన భాగ్యం. అనుదిన బరువుల్ని భుజానికి ఎత్తుకోవడానికి ముందుగా మోకరిల్లు రోజంతటికి నీకు కావలసిన బలం కోసం. పెనుగాలులు ఎదురైనా, భీకరాలలు ముందుకొచ్చినా నీ జీవన నావ సజావుగా ముందుకు సాగేందుకోసం.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.